సామెతల గ్రంథము 5వ అధ్యాయము 8 నుండి 10 వచనాలు. సామెతల గ్రంథము 5వ అధ్యాయము 8 నుండి 10 వచనాలు.
జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము, దాని ఇంటి వాకిట దగ్గరకు వెళ్ళకుము. వెళ్ళిన ఎడల పరులకు నీ యవన బలమును, క్రూరులకు నీ జీవితకాలమును ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు, నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును.
ఎంత భయంకరమండి. ఇక్కడ అంటున్నాడు, జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసి కొనము. ఎందుకని? దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకము. వెళ్ళినెడల ఏమవుతుంది? పరులు నీ యవన బలమును, క్రూరులు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు, నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును. పాపం యొక్క లక్షణం ఏమిటంటే, పాపము నీ బలాన్ని, నీ శక్తిని తీసివేస్తుంది. ఎనర్జీ. మనమందరము లిమిటెడ్ ఎనర్జీ కలిగి ఉన్నాం. అంటే లిమిటెడ్ శక్తి, పరిమిత శక్తి మనం కలిగి ఉన్నాం. పరిమిత శక్తి, అలానే పరిమిత కాలము, అదంతా పరిమితం. ప్రతి వాళ్ళకు అందరు పరిమితమైంది. అయితే మనకు కలిగి ఉన్న ఈ యొక్క శక్తి, ఈ పరిమిత శక్తి మనం దేనికి ఉపయోగిస్తాము అంటే, చూడండి ఇక్కడ అంటాడు, జారస్త్రీ వెళ్ళ అంటే ఈ యొక్క పాప స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు, లేదా ఇలాంటి వ్యసనం కలిగి ఉన్నప్పుడు వెళ్ళినెడల పరులు నీ యవన బలమును, క్రూరులు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు. పరులకు నీ యవన బలము, క్రూరులకు నీ జీవిత కాలము. అలానే నీ ఆస్తి, అక్కడ అంటే 10వ వచనములో, నీ ఆస్తి పరులు తృప్తి పొందుదురు, నీ కష్టార్జితము అన్యుల ఇండ్లు చేరును. బైబిల్ చెప్తుంది మనము కీర్తనలో, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించెదవు. సోదరుడ సహోదరి, పాపము మన బలాన్ని తీసివేస్తుంది, మన శక్తిని అది లాగివేస్తుంది. యవన బిడ్డ, యవన సహోదరుడా సహోదరి, నీకున్న ఎనర్జీ నీవు దేనికి ఉపయోగించాలో ఉపయోగించలేవు. ఎందుకు ఉపయోగించలేవు అంటే, నీకున్న ఎనర్జీలో మ్యాక్సిమం వేస్ట్ దానికోసం ఉపయోగించామనుకోండి. పాప వ్యసనాలు అనగా రకరకాల బూతు బొమ్మలు చూడడానికి, లేదా సినిమాలకు వెళ్ళడానికి, లేదా ఫ్రెండ్స్తో, లేదా పలికిమాలి స్థలాలకు వెళ్ళడానికి, దాని కొరకు నీకున్న సమయాన్ని, ఆరోగ్యాన్ని, నీ శక్తిని, నీ తెలివితేటలను, నీ యొక్క బలాన్ని దానికి ఉపయోగిస్తే ఇప్పుడు ఏమైపోతుందంటే, దేనికి అవసరమో, ఏది నీకు లాభాన్ని ఇస్తుందో, ఏది నీ భవిష్యత్తు నిర్మిస్తుందో, ఏది నీకు చక్కని ఉన్నతమైన స్థితిని తెస్తుందో దానికి ఇవ్వడానికి సమయం ఉండదు.
చాలామంది ఏమిటంటే నెట్టుకు బానిసలైపోతున్నారు. అవర్స్ అవర్స్ నెట్ చూస్తారు, 8 గంటలు, 10 గంటలు, ఆ విధంగా 6 గంటలు, గంటలు గంటలు. చివరికి ఎగ్జామ్స్ వచ్చేస్తాయి. వాళ్ళు తెలుసు ఎగ్జామ్స్ వస్తున్నాయి, కానీ చదవాలని ఆశ ఉన్నా సరే బానిస అయిపోయారు. ఉన్న సమయం అంతా నెట్టుకు అయిపోయింది. అనగా ఏదో సైట్ చూడడము, ఎక్కడో చాటింగ్ చేయడము, వాళ్ళతో మాట్లాడడం, వీళ్ళతో మాట్లాడడం, అవర్స్ అవర్స్. నీకు ఇచ్చిన ఆ శక్తి అంతా దానికి ఉపయోగించినాక ఇప్పుడు దేనికి ఉపయోగించాలో చెప్పండి, దానికి శక్తి లేదు, దానికి నిద్ర అంత సత్తా లేదు, అంత శక్తి లేదు. ఎందుకంటే అదంతా వ్యర్థమైన దానికోసం ఉపయోగించా. మనిషి ప్రతి ఒక్కడు కూడా లిమిటెడ్ ఎనర్జీ కలిగి ఉన్నాము. మనమందరము మితమైన బలం కలిగి ఉన్నాము. ఆ మిత బలాన్ని దేనికి ఉపయోగించాలో దానికి ఉపయోగించకుండా ఈ పాపం నాశనం చేస్తుంది.